ఒక అరాచక పాలన, ఒక ప్రజా వ్యతిరేక పాలన వల్ల చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతా ఉంది. టోటల్గా మొత్తం భారతదేశంలో ఇంత చెత్త ప్రభుత్వం మరొకటి లేదు అనేటటువంటి స్పష్టమైన అభిప్రాయానికి ప్రజలు వస్తున్నారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఆర్థిక పురోగతి లేదు, వైద్యం లేదు, ఆరోగ్యానికి రక్షణ లేదు, పేదలకు మధ్యతరగతి వారికి సరైనటువంటి సదుపాయాలు లేవు. దారుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో వారి గ్రాఫ్ పడిపోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతూ ఉంది, ప్రజాదరణ పెరుగుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, వారు అందించినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాదు, కరోనా సమయంలో సమర్థవంతంగా పరిపాలన చేసి కరోనాని అడ్డుకున్నటువంటి విధానం, కరోనా సమయంలో ప్రజలకు అండగా ఉన్నటువంటి విధానాలు ఇవాళ రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేలు జరిగింది, ఇవాళ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాచిపోయిన పాత పద్ధతికి పదును పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేసేటటువంటి దానికి విత్తనాలు వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. చాలా మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు, సోషల్ మీడియా నాయకులను అరెస్ట్ చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతానే ఉంది, అయినా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోతానే ఉన్నది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంతగా తప్పుడు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త ప్రచారాలు చేస్తున్నాడని నాకు అర్థం కాలేదు. ఇవాళ ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు ఒక ప్రైవేటు పని మీద. లండన్ వెళ్లే ముందు హైదరాబాదులో ఉన్నటువంటి సిబిఐ కోర్టు యొక్క పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకున్నప్పుడు వారు ఏం చెప్పారంటే, లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత మీ హాజరుని కోర్టులో వెయ్యాలి అని చెప్పారు. This is the condition. Jaganmohan Reddy garu దాని ప్రకారం వెళ్ళారు, లండన్ వెళ్ళారు, లండన్ పర్యటన తీసుకొచ్చుకుని అయిపోయింది. ఆ తర్వాత కోర్టు విధించినటువంటి షరతు ప్రకారం కోర్టుకు వెళ్ళారు, హాజరయ్యారు, బయటికి వచ్చారు, లోటస్ పాండ్కు వచ్చారు, అక్కడ నుంచి బెంగళూరు వెళ్ళిపోతారు. ఇదేగా జరిగింది. దీనికి ఏందబ్బా నాకు అర్థం కాదు ఇంత ప్రచారం. నిన్న నుంచి ఒకటే ఓకదంపుడు భయంకరమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎంత గొప్పగా చేస్తున్నారంటే నిన్న ఈనాడులో ఫ్రంట్ పేజీ జగన్ గారు, జగన్ గారు కాదు, జగన్ కోర్టు మెట్లు ఎక్కుతున్నాడు. అక్కడ మెట్లే కాదు, లిఫ్ట్ కూడా ఉంటుంది. నేను ఇల్లే ఇంకా లిఫ్ట్ ఎక్కుతున్నాడని చెప్పలా, కోర్టు మెట్లు ఎక్కుతున్నాడు, ఇది కొత్తగా ఎక్కుతున్నట్టు. కోర్టు వారు ఇచ్చినటువంటి షరతు ప్రకారం, వారు ఇచ్చినటువంటి సూచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కోర్టుకు హాజరైతే ఎంత ప్రచారం అండి చూడండి. అసలు ఇదిగో కట్ట, ఈ టీవీ ఫైవ్, మళ్ళీ అదేవిధంగా ఏబిఎన్, కోర్టుకు హాజరయ్యేందుకు చార్టర్ లగ్జరీ ఫ్లైట్ లో వచ్చిన జగన్, ఇదే పనిలకి జగన్ వచ్చిన చార్టర్ లగ్జరీ ఫ్లైట్ ఖర్చు గంటకు ఎనిమిది లక్షల రూపాయలు. ఏంది మరి నాకు అర్థం కాలేదు. ఇవాళ వీళ్ళు ఏం తిరుగుతున్నారే? ప్రభుత్వ సొమ్ముతో తిరుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సొంత సొమ్ముతో తిరుగుతున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్, చంద్రబాబు ప్రజల సొమ్ముతో తిరుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. అక్రమ కేసుల్లో నాంపల్లి కోర్టుకు హాజరవుతున్న జగన్, గన్నవరం నుంచి హైదరాబాద్ ఇదే ఫ్లైట్ లో వచ్చిన జగన్, బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చార్టెడ్ ఫ్లైట్, ఇదేం కొత్త చార్టెడ్ ఫ్లైట్, ఇంతకు ముందు కూడా వచ్చారు. జగన్ ప్లాన్ ప్రకారమే వైసీపీ శ్రేణులు అరాచకం. ఎక్కడ అరాచకం జరిగిందో నాకు అర్థం కాల. కోర్టుకు హాజరయ్యేటప్పుడు ఈ బల ప్రదర్శన ఏమిటి? ఎవరు చేశారు బల ప్రదర్శన? అది ఎందుకు జనం వచ్చారు? మీ ప్రచారం వల్ల జనం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు నిన్న నుంచి ఒకటే ప్రచారం, జగన్ కోర్టులు కోర్టుకు వెళ్తున్నాడు, అక్రమ కేసుల్లో కోర్టుకు వెళ్తున్నాడు. ఇది కేసులు కొత్తగా పెట్టిన కేసులు, నిన్న మొన్న పెట్టిన కేసులా నేను తెలియగలుగుతాను. ఈ విధంగా ఒకటి కాదు, ఆరేళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్న జగన్, ఆరేళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్నా అంట. సోషల్ మీడియాలో సెటైర్లు జగన్ షెడ్యూల్ పై, అది కూడా చెప్తా. జగన్ షెడ్యూల్ పై సోషల్ మీడియా సెటైర్లు. జగన్ ఉదయం పదకొండు ముప్పై గంటలకు కోర్టుకు వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళిపోతారండి. ఇది నాకు అర్థం కాల, నాకు ఏంటో మరి. హైకోర్టు నాంపల్లి కోర్టు సమీపంలో వైసీపీ జగన్ గారు, నేను ఒక సందర్భంగా చెప్తాను, ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు అనకండి, ప్రజలు మొత్తం ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూల్చేయాలనుకుంటున్నారు. ఎన్నికలు లేవు కాబట్టి వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటున్నారు. అదే ఇవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వెళ్ళాడండి, తెలంగాణగా ఆంధ్రప్రదేశ్ కాదుగా. అక్కడ కూడా జనం తండోపతండాలుగా వచ్చారు.
విపరీతంగా వచ్చారు. అక్కడ మా పార్టీ లేదు, నిజంగా చెప్తున్నా. లేకపోయినట్టుకి లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తున్నాడని ఈనాడు ద్వారా, ఆంధ్రజ్యోతి ద్వారా తెలుసుకుని తండోపతండాలుగా జనం వచ్చారు. వేల మంది వచ్చారు. మేము తీసుకొచ్చామా వాళ్ళని? వాళ్ళని పట్టుకొచ్చామా? రమ్మని మేమన్నా పిలుపునిచ్చామా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజానాయకుడు. జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కానివ్వండి, తెలంగాణలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, తండోపతండాలుగా వచ్చి వారిని అనుసరించారు. దానికి పోలీసులు దాని మీద యాక్షన్, దాన్ని బందోబస్తు చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. ఎంత మనం చూస్తున్నాం. ఇక్కడ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, తెలుగు ప్రజలు ఉన్న చోటకి ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనం వస్తున్నారు, ఆయన చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరు అసూయపడితే ఏం లాభమయ్యా? ఆయనకి భగవంతుడు ఇచ్చిన వరం, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన వరం, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అనేటువంటి భావనతో ఆయన చూడాలనే ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించాడనేటువంటి ఒక ఘనకీర్తి ఆయనకు ఉంది కాబట్టి ఆయన చూడాలనే ఉద్దేశంతో వస్తున్నారు. దానికి మేము ఏం చేయగలుగుతాం చెప్పండి? అక్కడ రక్షణ కల్పించేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు, అది వేరే అంశం అనుకోండి. అయితే ఇంకోటి కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయి ఉండవచ్చు, ఆయన అధికారం లేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రిగా, ఒక మాజీ మాజీ ముఖ్యమంత్రిగా, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. జెడ్ ప్లస్ సెక్యూరిటీ వచ్చిన వారికి ప్రోగ్రామ్ రిలీజ్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ రిలీజ్ చేసేటప్పుడు అది పోలీసులు రిలీజ్ చేస్తారు, మేం కాదు. రిలీజ్ చేసేటప్పుడు ఏం చెప్తారంటే, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు అనేది ఒక షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూలే ఇచ్చారు. ఆ షెడ్యూల్ని పట్టుకుని ఎంత హంగామా చేస్తున్నారండి. పదకొండు పదిన్నర దగ్గర నుంచి పదకొండున్నర వరకు ఏదో సంథింగ్ ఆ టైం వరకు కోర్టులో ఉంటారు అని చెప్పారంట. అంటే కోర్టుకు గంట టైం ఇస్తాడు అయినా అనేటువంటి ప్రశ్న, చర్చ దాని మీద. ఆ ఏబిఎన్లోను ఆ టీవీ ఫైవ్లోను అందరిని కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకే ఐదు ఐదు కోర్టుకే గంట సేపు టైం ఇచ్చాడు అనేటువంటి మాట. నేను ఒక మాట చెప్తున్నా, నేను న్యాయవాదిని. ఇవాళ ఏదైనా పని ఉందనుకోండి, కోర్టుకి వెళ్తానండి, అక్కడ ఒక పది నిమిషాలు పని ఉంటుంది, అప్పుడు చూసి వెనక్కి వచ్చేస్తాను అంటారు. పది నిమిషాలు కాదు, గంట ఉంటుంది కోర్టులో పని, ఉంటాం. రోజంతా ఉంటుంది, ఉంటాం. కోర్టు వారు ఏది ఆదేశిస్తే దాన్ని చేయటానికి సిద్ధంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి అక్కడ. మనం ఒకసారి కోర్టుకు వెళ్ళిన తర్వాత చివరకు చూశారా, కోర్టులో రెండు నిమిషాలే హాజరయ్యారు, హాజరు రికార్డ్ చేశారు, వెళ్ళమన్నారు.
ఆయన శుభ్రంగా లోటస్ పాండ్కి వచ్చేసాడు. ఏంటిది నాకు అర్థం కాల. ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పనిగట్టుకుని చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కోర్టుకు టైం ఇవ్వటం అనేది ఎవ్వరూ చేయగలిగినటువంటి పని కాదు. ఏదో మసిపూసి మారేడుకాయ చేసి టీవీ ఫైవ్ ఈ ఎల్లో మీడియా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు అసూయపడుతున్నారు, మీరు అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆయనకి ఆశీస్సులు అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు ఎంత ప్రచారం చేస్తే అన్ని ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి. మీరు ఎంత విష ప్రచారం చేస్తే అంత తండోపతండాలుగా జనం ఆయన్ని చూడటానికి వస్తున్నారు అనే విషయాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. అది మీ కర్మని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒక చిత్రం ఇంకొక విచిత్రం అనిపి అనిపించింది నాకు. కొన్ని సోషల్ మీడియా ఉన్నాయి, వాళ్ళ అకౌంట్స్ అవన్నీ కూడా సోషల్ మీడియాలు వేరే కాదు, వారు కావాలని ప్రవేశపెట్టినటువంటి సోషల్ మీడియాలు, సోషల్ మీడియా అకౌంట్లు, యూట్యూబ్లు, ఛానల్స్ ఇవాళ ఏమని ప్రచారం చేశారంటే చాలా దురదృష్టకరం. ఇక్కడ మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో మావోయిస్టుల్ని అనేటువంటి అనుమానంతో మావోయిస్టుల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఆంధ్ర పోలీసులు. అదుపులో తీసుకుంటే వాళ్ళు రాస్తారు సోషల్ మీడియాలో వారికి సంబంధించిన ఛానల్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిపించారంట, చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ చేయటం కోసం పిలిపించాడు అనేటువంటి మాటలు మాకు ఈ బుద్ధి ఉందా బుద్ధి లేదని అడుగుతా ఉన్నా. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకున్నటువంటి అకౌంట్స్లో, మీకున్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్లో ఈ విధంగా ప్రచారం చేసి సంతృప్తి పడాలని అనుకోవటం అంత దురదృష్టకరమైనటువంటి విషయం ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కాగర్ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ లాంటి దాన్ని తీసుకుని నక్సలైట్లను అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవాళ హిట్ మ్యాన్ అని ఆయన్ని, హెడ్ మ్యానా హిడ్మా అని ఆయన్ని, హిడ్మా అనే ఆయన్ని పట్టుకున్నారు. మరి పట్టుకున్నారు, ఎన్కౌంటర్ కాల్చేశారు, చనిపోయారు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విచారణ వల్ల ఒక నలభై మందో ముప్పై మందో యాభై మందో విజయవాడలో షెల్టర్లో ఉన్నారనే సమాచారాన్ని తెలుసుకుని వారిని అరెస్ట్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలేటటువంటి కార్యక్రమం చేస్తున్నారని ఎంత నీచానికి దిగజారిపోయారో నాకు అర్థం కాల. ఇలాంటి దుష్ప్రచారం చేయటం వల్ల మీకు ఒరిగేది ఏముంది అని కూడా ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పదలుచుకున్నాను. ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పూర్వం కూడా మీరు చేసింది ఇదే కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టించే కార్యక్రమం చేశారు. ఎవరండి తప్పుడు కేసులు పెట్టింది? మీ అందరికీ గుర్తుందో లేదో, అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు, పాప ఎర్రన్నాయుడు గారు లేరు అనుకోండి, వాళ్ళు అశోక్ గజపతి నాయుడు గారు గవర్నర్గా ఉన్నారు. వీళ్ళ చేత కదా కాంగ్రెస్ పార్టీతో లాలూచీ పడి, కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి, ఎలాంటి కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీకి అధినాయకుడిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించడం కోసం సాక్షాత్తు వ్యతిరేక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ తో చేతులు కలిపి కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి పదహారు మాసాలు జైల్లో పెట్టారే. అయితే ఏమన్నా అయిందా? ఏం జరిగింది పదహారు మాసాలు జైల్లో ఉంటే? అన్నిటినీ ఎదుర్కొన్నాడు, ప్రజాదరణ పొందగలిగాడు, తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు పరిపాలన చేయగలిగాడనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఎల్లో మీడియాకి, చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ కూడా మళ్ళీ మొదలు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసులు, అన్యాయమైన కేసులు, మెట్లు ఎక్కుతున్నాడు, మెట్లు దిగుతున్నాడు. ఇంకో దానిలో రాస్తారండి, ఐదు నిమిషాల కింద హంగామానా అని. ఎవరు చేశారు హంగామా? కోర్టు వారు ఆదేశించారు. కోర్టు వారు ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరయ్యి తిరిగి వచ్చారు.